యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ప్రభు సహాయం కొరకు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, మీ యొక్క ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామంలో మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ఇదిగో ప్రభా, ఈ సమయంలో దేవా వాక్యాన్ని ధ్యానించుకుంటుండగా మీరు మాతో ఉండండి, మాతో మాట్లాడమని ప్రార్థిస్తుంటున్నాను దేవా. ఇదిగో ప్రభా, వాక్యాన్ని పంచుకుంటున్న నన్ను కూడా మీ సిలువ చాటున మరుగుపరిచి మీ ఆత్మతో నన్ను అభిషేకించి మీ యొక్క నోటి బూరగా నన్ను వాడుకుంటూ రమ్మని ప్రార్థిస్తున్నాను. ఈ ఒక్క వాక్యము దేవా మా హృదయాలలో నాటబడి అది ఫలించినట్లుగా మీ సహాయము మాకు దయచేయండి. ఇదిగో ప్రభా, ఈ యొక్క వాక్యము ప్రారంభం నుంచి దేవా ముగింపు వరకు మీరు మాతో ఉండి మాట్లాడి మాకు తోడుగా ఉండమని వేడుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో, మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగవలెను. ఇది అలాగే ఉంచి సామెతలు గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడు రాళ్ళు. ఇద్దరున్నారు ఇక్కడ వ్యక్తులు, ఎవరెవరు? జ్ఞానవంతులు, మూడు రాళ్ళు. అయితే జ్ఞానంగా ప్రవర్తించిన వారు ఎవరున్నారో బైబిల్ గ్రంథంలో ఒక నలుగురు వ్యక్తుల్ని మనము ఈరోజు ధ్యానించుకుందాం. జ్ఞానము ఎవరికైనా కొదువుగా ఉన్న ఎడల వాడు ఏం చేయాలి? జ్ఞానం మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వాడు దేవునిని అడుగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. అలాగే 6వ వచనం చదవండి. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల దేవుణ్ణి అడగాలంట. దేవుడు ధారాళముగా దయచేసే దేవుడు. ఇప్పుడు ఏమైనా కోర్స్ నేర్చుకోవాలంటే మనం ఏం చేయాలి? కొంత అమౌంట్ కట్టాలి. ఒక టైలరింగ్ నేర్చుకోవాలంటే ఏం చేయాలి? డబ్బులు కట్టి మనం నేర్చుకోవాలి. ఏదైనా ఒక కోర్స్, కంప్యూటర్ కోర్స్ కానీ లేకపోతే ఇంకా వేరే ఏదైనా కోచింగ్లు కానీ చేయాలంటే అమౌంట్ పే చేసి తర్వాత మనము జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అయితే దైవికమైన జ్ఞానము మనకు ఒకవేళ ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల వాళ్ళు దేవుణ్ణి అడగాల. దేవునికి ఏమైనా మనం పే చేయాలనా? దేవునికి క్రయం చెల్లించిన అవసరం లేదు. దేవుణ్ణి అడుగుట ద్వారా, దేవుణ్ణి మనం అడిగిన ఎడల ఆయన ఎవరిని గద్దించకుండా అందరికీ ధారాళముగా దయచేసే దేవుడుగా ఉన్నాడు. జ్ఞానముతో పరిచర్య చేయాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ఒక ఇంటి విషయమై జ్ఞానంగా ఉండాలని చెప్తున్నాడు. మన ఆత్మీయతలో, మన ఆత్మీయమైన జీవితాన్ని మనం ఎలా కట్టుకోవాలి అని కొన్ని వచనాలు మనం చూసుకుందాం. మొదటిగా ఎస్తేరు గ్రంథం. ఎస్తేరు ఏం చేసిందంటే, ఎస్తేరు కథ మనకు తెలిసిందే కదా. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థించి, నేను నశించినా నశించేదనని వారి కొరకు యూదుల పక్షాన ఎస్తేరు ప్రార్థన చేసి, ఎస్తేరు ఒక రాణి అయినప్పటికీ నేను రాణిని కదా, రాజు ఏం చెప్పినా చేస్తాడు, నా మాట ఎవరు వ్యతిరేకించరు, అందరూ నా మాట వింటారు, నేను ఒక రాణిని కదా అని ఆమె ఎక్కడ కూడా గర్వపడలేదు. ఏం చేసింది? 3 దినాలు ఉపవాసం ఉండి, చూద్దామా ఎస్తేరు గ్రంథం ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 16వ వచనం. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషాను నందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించిన నశించెదను. అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారముగా జరిగించెను. ఆమె ఆమె పనికత్తెలు. ఎస్తేరు అప్పటికే రాణి అయిపోయింది కదా. రాణి అయిపోయినప్పటికీ ఎక్కడ కూడా గర్వం చూసుకోకుండా, గర్వపడకుండా జ్ఞానము కలిగి రాజు దగ్గర మనవి చేయాలని, నేను రాణిని కదా, నా భర్తే కదా రాజు అని చెప్పి డైరెక్ట్గా వెళ్ళిపోలేదు. వెళ్ళిపోకుండా 3 దినాలు ఉపవాసం ఉండమని మొర్దెకైకి చెప్పి, నేను నా పనికత్తెలు కూడా 3 దినాలు ఉపవాసం ఉంటాము, నేను నశించినా నశించేదునని తన ప్రజల కోసము ప్రార్థన చేసి యూదుల పక్షాన నిలబడి ఒక జ్ఞానం కలిగిన స్త్రీగా మనం చూడొచ్చు ఎస్తేరుని. చూడండి, హామాను ఏం చేశాడు? హామానును తర్వాత అహష్వేరోషు అనే ఆ రాజును ఇద్దరిని కూడా విందుకు పిలిపించింది. అప్పుడు వెంటనే ఆయన హామాను వెళ్ళిపోయి 14వ వచనం, 5వ అధ్యాయం 14వ వచనం, ఎస్తేరు గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనం. అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ 50 మూరలు ఎత్తుగల ఒక ఉరికొయ్యి చేయించుము, దాని మీద మొర్దెకై ఉరి తీయింపబడునట్లు రేపు నీవు రాజుతో మనవి చేయుము, తరువాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోదువు అని అతనితో చెప్పిరి. ఈ సంగతి హామానునకు యుక్తముగా కనబడినందున అతడు ఉరికొయ్యి ఒకటి సిద్ధము చేయించెను. ఎవరు తవ్వుకున్న గుంతలో వాళ్ళే పడతారని హామాను ఏం చేశాడు? 50 మూరల ఎత్తుగల ఒక ఉరికొయ్యిని ఎవరి కోసం సిద్ధం చేశాడు? మొర్దెకై కోసం. మొర్దెకైని ఉరి తీయించాలి. ఎందుకంటే మొర్దెకై ఒక యూదుడయ్యుండి నాకు మ్రొక్కలేదు, నాకు నమస్కారం చేయలేదు, మొర్దెకై హామాను వచ్చినప్పుడు మొక్కలేదని ఆయన కోపం అంతా తీసుకొని ఇంటికి పోయి ఆ కోపాన్నంతా హామాను అణుచుకొని ఇంటికెళ్ళి తన భార్య అయిన జెరెషును పిలిపించి, ఇదిగో తనకు కలిగిన గొప్ప ఐశ్వర్యమును గూర్చి చాలామంది పిల్లలు తనకుండుట గూర్చి రాజు తన్ను గనపరిచి రాజు క్రింద నుండు అధిపతుల మీదను సేవకుల మీదను తన్ను ఎలాగున్న పెద్దగా చేసెనో దానిని గూర్చియు వారితో మాట్లాడెను. ఆ హామాను యొక్క భార్యని పిలిపించి, ఇదిగో మొర్దెకై నాకు మ్రొక్కలేదు అని చెప్పి ఆయన అక్కడ గర్వపడి ఒక మూర్ఖంగా ప్రవర్తించాడు. హామాను ప్రవర్తించి మొర్దెకైని ఉరి తీయించాలని చెప్పి 50 మూరల ఎత్తుగల ఉరికొయ్యని తయారు చేయించి సిద్ధపరుస్తాడు. ఎవరి కోసం అంటే మొర్దెకైని ఉరి తీయాలని. అయితే లాస్ట్కి ఏమైంది? హామానునే ఉరి తీశారు. ఇక్కడ ఎస్తేరు జ్ఞానంగా ప్రవర్తించింది. హామాను ఏం చేశాడు?
మూర్ఖుడు, మూర్ఖంగా ప్రవర్తించాడు. మనం కూడా మన జీవితాలలో ఎస్తేరు వలె జ్ఞానంగా ఉండాలి. ఉపవాసం ఉండి ప్రార్థించి ఆమె ఎక్కడ కూడా గర్వం చూపించలేదు. నేను రాణిని కదా అని ఎక్కడ గర్వపడలేదు, నా భర్త రాజు కదా అని ఎక్కడ గర్వపడలేదు. దీన మనస్సుతో విధేయురాలై దేవుని సన్నిధిలో వేడుకొని దేవుని దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకొని ఆమె పొందుకున్న స్త్రీగా మనం చూస్తాం. రెండవ వ్యక్తి హిజ్కియా. యెషయా గ్రంథం 38వ అధ్యాయం. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 6వ వచనం. ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ను నీకు ఇచ్చెదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా విడిపించెదను. హిజ్కియాకి మరణకరమైన రోగము కలుగగా అప్పుడు హిజ్కియా ఏం చేశాడంటే, ఆయన ఒక రాజుగా ఉన్నాడు, యూదుల రాజుగా ఉన్నాడు హిజ్కియా. అయితే ఆయన కూడా గర్వపడలేదు, నేను రాజును కదా అని చెప్పి గర్వపడకుండా దేవుని సన్నిధికి వచ్చి ఆయన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, దేవా నీ సన్నిధిలో నేను ఎట్లు ప్రవర్తించితినో, నేను ఎట్లు నడుచుకుంటునో, నీకు అనుకూలముగా నేను ఎట్లు చేశానో ఒకసారి జ్ఞాపకం చేసుకొనుము అని చెప్పి ఆయన కన్నీళ్లు విడిచాడు. జ్ఞానముగా ప్రవర్తించాడు హిజ్కియా. మూర్ఖంగా ప్రవర్తించి ఆ వైద్యుడి దగ్గరికి ఈ వైద్యుని దగ్గరికి వెళ్ళి తన జ్ఞానాన్ని అజ్ఞానంగా ప్రవర్తించలేదు. దేవుని దగ్గరికి వచ్చి 2వ వచనం, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా యెహోవాకు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఏమని? నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకను 15 సంవత్సరముల ఆయుష్ నీకిచ్చేదను. హిజ్కియా ఏం చేశాడు? కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసిన వ్యక్తిగా ఉన్నాడు జ్ఞానముగా. మా ఊర్లో ఒక అవ్వ ఉంది, 20 సంవత్సరాల నుంచి మందిరానికి వస్తుంది, కానీ ఇప్పటికి రక్షణ లేదు, మారు మనసు లేదు.
ప్రార్థన చేస్తారా, మెడజీవాలన్నీ లాగుతూ ఉండి నడుములన్నీ 65 సంవత్సరాలు పైబడిన ఆమె ముసలామ ప్రార్థన చేయమంటది. మేము పుట్టక ముందు నుంచి ఆమె క్రైస్తవురాలు, అయితే ఇప్పటికి రక్షణ లేదు. మారు మనసు పొందు, బాప్తిసం తీసుకో, అప్పుడు దేవుడు నువ్వు ఏది అడిగితే అది చేస్తాడు అని అంటే అట్ట చేయదు. మందిరానికి పోయేటప్పుడు బయట ఒక్కాకు మూట బయట పెట్టేది, లోపలికి పోతుంది. ప్రార్థన చేసి అయిపోయిన తర్వాత, ఆరాధన అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి పోయేటప్పుడు మళ్ళీ ఒక్కాకు మూట తీసుకొని అప్పుడు పోతుంది. రక్షణ పొందు, బాప్తిసం తీసుకో, అప్పుడు దేవుడు నీ మాట వింటాడు. మనం చేసే ప్రార్థనలన్నీ వ్యర్థమైపోతాయి. మనం చేయగలం ప్రార్థన, ఆమెకి ఇంకా తెలియలేదు. దేవుడు చూడబట్టే, దేవుడు కనికరించబట్టే ఆమె ఇంకా జీవిస్తూ ఉంది. ముస్లాం అయిపోయినా కూడా ఇంకా నా కోసం ప్రార్థన చేయండి. మేమేమని ప్రార్థన చేస్తామంటే, అవ్వా ఈ రోగాలన్నీ పోవాలని మాత్రం నేను చేయను, నేనేమని చేస్తానంటే ఈ రోగాలన్నింటినీ తట్టుకునే శక్తి నీకు ఇవ్వాలని ప్రార్థన చేస్తాను, ఎందుకంటే నీ ఏజ్ అయిపోయింది కాబట్టి. దేవా ఇదిగో ఈమెకి కావాల్సిన శక్తిని, ఆరోగ్యాన్ని దయచేయని మేము ప్రార్థన చేయగలుగుతాం. కానీ నువ్వేం చేయాలి, రక్షణ పొందు, బాప్తిసం తీసుకో అంటే అది మాత్రం చేయదు. ఒక్కాకు మాని అంటే అది చేయదు. దేవుడు అంటే చాలా ఇష్టం ఆమెకి, కానీ వదులుకోలేనివి, జ్ఞానం లేదు. దేవుని దగ్గర మొరపెట్టి దేవుని దగ్గర పొందుకోవాలంటే హన్నా ఏం చేసింది? మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో హన్నా ఏం చేసింది? దేవా నువ్వు నా కుమారుణ్ణి ఇస్తే నేను నీకు ఇస్తా అనని ఒప్పందం చేసుకునింది. అంటే ఒక పాయింట్ అక్కడ, నువ్వు నాకు కుమారుణ్ణి అనుగ్రహిస్తే నీ మందిరంలో నీకు అర్పిస్తాను నేనని చెప్పి ఒప్పందం చేసుకున్నా. అలాంటి మనస్సు కావాలి దేవునికి, అలాంటి మనస్సు కావాలి. అయితే మనం ఏం చేస్తాం, మనకన్నీ కావాలి కానీ దేవుడు వద్దు. దేవుడు అంటే ఇష్టమే, కానీ దేవుని కోసం మనం ఏం చేయలేం. దేవుడు ఫ్రీగా ఈజీ, ప్రార్థన చేయడం ఎంత ఈజీ కదా, ప్రార్థన చేయడం ఈజీయే, కానీ ప్రార్థనలో ఉన్న శక్తి గొప్పది కదా. ప్రార్థనలో ఉండే శక్తి గొప్పది. శక్తి అంటే మనం ప్రార్థన చేయగానే దేవుడు మనకి ఇస్తాడు. మనం ఎంత దీన స్థితిలో ఉన్నా దేవునికి మనం ప్రార్థన చేయగానే దేవుడు వినేవాడిగా ఉన్నాడు, దేవుడు జవాబు ఇచ్చేవాడిగా ఉన్నాడు. కానీ మనం ఏం చేయము, ప్రార్థన చేయము, ఉపవాసం ఉండము. మనకేం తక్కువ మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి? ప్రార్థన చేయము, ఉపవాసం ఉండము, కానీ మనకు అన్నీ కావాలి. దేవుడి నుంచి దీవెనలన్నీ కావాలి. మనం ఏది అడిగితే అది చేయాలి. దేవుని మాట వినాలి, సేవకుల మాట వినాలి. సేవకుడు ఇది వద్దు అంటే అది చేయకూడదు. అదే జ్ఞానం అంటే. అజ్ఞానంగా ప్రవర్తించకూడదు, జ్ఞానంగా ఉండాల. ఇది చెయ్యొద్దు అంటే ఇది చేయకూడదు అంతే.
అప్పుడే నువ్వు జ్ఞానవంతుడు. జ్ఞానంగా ఉంటే నీ జీవితాన్ని నువ్వు కట్టుకోగలవు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును కదా. అంటే మన ఆత్మీయ స్థితికి నీవు ఆత్మీయంగా వర్ధిల్లాలి, నీ ఆత్మీయ జీవితం బాగుండాలి, నీ జీవితం నువ్వు కట్టుకోవాలి అంటే నువ్వు జ్ఞానంగా ప్రవర్తించాలి. నీకు ఒకవేళ నిన్ను లీడ్ చేసే వాళ్ళు, నిన్ను ప్రోత్సహించి తీసుకోలేని వాళ్ళు ఎవరు లేకపోయినా నీవు నీ సేవకుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పే మాట విను, జ్ఞానముతో ప్రవర్తించు. ఇది వద్దు అంటే అది చేయకూడదు అంతే. రెట్టమత్తంగా చేసావనుకో అది అట్లే అవుతుంది. హామాను ఏం చేశాడు? ఉరికొయ్యిని చేయించి మొర్దెకై దేవుని బిడ్డ అయినా కొంచెం కూడా కనికరం లేకుండా ఆయన ఉరి తీయాలని పన్నాగం పన్నాడు. అయితే దేవుడు ఏం చేశాడు? ఆ ఉరికొయ్యి మీదకి హామానుని ఎక్కించేలాగా చేశాడు. అంతే, మన జీవితంలో కూడా మనం దేవుని దృష్టికి అనుకూలంగా ఉండాలి. హిజ్కియా ఏం చేశాడంట? ప్రార్థన చేశాడు, కన్నీళ్లు విడిచుచు ప్రార్థన చేశాడు. యూదా రాజు హిజ్కియా, నేను రాజును కదా అని ఆయన కూడా గర్వపడలేదు. ముఖము గోడ వైపు తిప్పుకొని కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. నేను నీ దృష్టికి ఎంత బాగున్నా దేవా, నీ దృష్టికి ఎంత అనుకూలంగా ఉన్నా, నేను ఎలా ప్రవర్తించాను ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడు? హిజ్కియాకి ఆయుష్నిచ్చాడు. 15 సంవత్సరంలో ఆయుష్నిచ్చాడు. జ్ఞానముగా ప్రవర్తించి దేవుని దగ్గరికి వచ్చాడు. హన్నా గురించి చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 13వ వచనం. ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడకయుండెను గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలవై ఉందువు? నీవు ద్రాక్షరసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను, నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలనైనా నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీనిని చెప్పుకొనుచుంటున్నాను. 18వ వచనం, 18వ అధ్యాయం. ఆమె అతనితో, నీ సేవకురాలనైనా నేను నీ దృష్టికి కృపనొందుదునుగాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖుగా ఉండుట మానెను. అయితే హన్నా భర్త పేరేంటి? ఎల్కానా. ఎల్కానా అంటాడంట హన్నాతో, నీకు నలుగురు కుమారుల కన్నా నేను ఎక్కువ కాదా అని అంటాడు. అయినా కూడా ఆమె ప్రార్థన చేస్తూ వచ్చింది, నాకు ఒక కుమారుణ్ణి కావాలి, ఒక కుమారుడు కావాలి అనని ప్రార్థన చేస్తూ వచ్చింది. 22వ వచనం. అయితే హన్నా బిడ్డ పాలు విడిచి వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడి తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా నేను వానిని తీసుకొని వత్తునని తన పెనిమిటితో చెప్పి వెళ్ళకయుండెను. పాలు విడిచిన దాకా నేను ఇంటికి రాను, తర్వాత ఆ బిడ్డని దేవుని సన్నిధిలోనే ఇడిచిపెట్టాలని ఒక ఒప్పందం చేసుకునింది. దేవునితో హన్నా ఒక ఒప్పందం చేసుకొని సమూయేలుని దేవుని మందిరంలో విడిచిపెట్టాలనని ఆమె ఆశ కలిగి ప్రార్థన చేస్తూ వచ్చింది. జ్ఞానముగా హన్నా కూడా ఇక్కడ జ్ఞానంగా ప్రవర్తించింది. ఆమెకు అనేక సంవత్సరముల నుంచి పిల్లలు లేరు. అయితే దేవుని దగ్గర మొరపెట్టి జ్ఞానముగా అడిగింది, దేవా నీవు నాకు కుమారుణ్ణి అనుగ్రహించు, అతనిని నీ మందిరంలో విడిచిపెడతానని చెప్పి ఒప్పందం చేసుకొని దేవుని దగ్గర కుమారుణ్ణి పొందుకున్న స్త్రీగా ఉంది. మొదటిగా ఎవరిని చూసాం? మొదటిగా ఎస్తేరు. ఎస్తేరు ఏం చేసింది? ఉపవాసం ఉండి ప్రార్థన చేసి తన గర్వాన్నంతా పక్కన పెట్టి జ్ఞానముగా దేవుని సన్నిధిలో మొరపెట్టి 3 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి విజయాన్ని పొందుకునేదిగా చూసాం. రెండవది హిజ్కియా. హిజ్కియా కూడా ఒక రాజు అయినప్పటికీ గర్వపడకుండా దేవుని సన్నిధిలో ఆయన కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసి 15 సంవత్సరముల ఆయుష్ను పొందుకున్నట్లుగా మనం చూసాం. మూడవది హన్నా, సమూయేలు తల్లి అయిన హన్నా. హన్నా ఏం చేసింది? దేవునితో ఒక ఒప్పందం చేసుకొని జ్ఞానంగా ప్రవర్తించి కుమారుణ్ణి పొందుకోగలిగింది. నాలుగవది సొలొమోను. సొలొమోను ఏం చేశాడు? జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. సొలొమోను ఏం చేశాడు? జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. దేవుణ్ణి జ్ఞానం అడిగాడు. అయితే దేవుడు ఏం చేశాడు? జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా సొలొమోనుకి ఇచ్చినట్లుగా వాక్యం సెలవిస్తుంది. అయితే సొలొమోను కూడా అనుకోని ఉండొచ్చు కదా, దావీదు రాజు తర్వాత ఎవరు రాజు అవుతారు?
సొలొమోను కదా, దావీదు రాజు తర్వాత సొలొమోను రాజు అవుతాడు. మా నాన్న రాజు కదా, ఇంకా నేనేముంది దేవుణ్ణి అడగడానికి, నేను ఎందుకు దేవుణ్ణి జ్ఞానం అడగాలి? మందిరం కట్టుకోవాల్సిన దానికి ఆ యొక్క మెటీరియల్ అంతా మా నాన్న ఆల్రెడీ ఉంచాడు కదా, ఇంకా నేను దేవుణ్ణి ఎందుకు అడగాలి అని చెప్పి దేవుణ్ణి ఎందుకు నేను ప్రశ్నించాలి, దేవుణ్ణి ఎందుకు జ్ఞానం అడగాలి అని చెప్పి సొలొమోను అనుకోలేదు. అనుకోకుండా దేవా నేను ఈ పని చేయడానికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించు అంటే దేవుడు జ్ఞానాన్ని ఇచ్చి, జ్ఞానముతో పాటు ఐశ్వర్యాన్ని ఇచ్చి, ఇంకా అలాంటి అంటే సొలొమోను లాంటి జ్ఞానవంతుడు ఇంకెవ్వరు కూడా లేరు. అంత జ్ఞానము సొలొమోనుకి దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ సమయంలో మనం ఏం తెలుసుకోవాలంటే జ్ఞానముగా ప్రవర్తించాలి. పరిచర్యలో, దేవుని పరిచర్యలో మనం జ్ఞానంగా ఉండాలి. సేవకుల దగ్గర నమ్మకంగా ఉండాలి. మనం అజ్ఞానంగా ఉండకూడదు. జ్ఞానముతో పని చేయాలి. ఇతరుల్ని జ్ఞానం ద్వారానే వారికి మనం సువార్తను ప్రకటించగలం. దేవుని సన్నిధిలో మనం అడగాలి, దేవా మీ జ్ఞానం నాకు ఇవ్వండి. దేవుడు ఎవరిని కూడా గద్దింపక ధారాళముగా దేవుడు జ్ఞానం దయచేసేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి. దేవా నీ జ్ఞానంతో నన్ను నింపుము, నీ పరిచర్యలో నేను జ్ఞానంగా ఉండాలి అని చెప్పి ఉపవాసముతో మనం ప్రార్థించేవారిగా ఉండాలి. తర్వాత సొలొమోను కూడా దావీదును బట్టి గర్వము చూపించుకోలేదు. గర్వించకుండా సొలొమోను దేవుని సన్నిధిలో జ్ఞానాన్ని అడుగుతూ వచ్చాడు. హిజ్కియా వలె మనం కూడా కన్నీళ్లు విడుచుచు ప్రార్థన చేయాలి. ఎస్తేరు వలె ఉపవాసం ఉండి మనము ప్రార్థన చేయాలి, జ్ఞానముగా ప్రార్థన చేయాలి. హన్నా వలె మనము దేవునితో ఒక ఒప్పందం కలిగి ప్రార్థన చేయాలి. దేవా నీవు కాక మాకెవరు లేరు, నీ మీద మాత్రమే ఆధారపడి ఉన్నామని చెప్పి దేవుని సన్నిధిలో మనం మొరపెట్టాలి. మనం ప్రార్థన చేసేటప్పుడు ఏడవకి ఎన్ని రోజులైందో, మనం ప్రార్థన చేసేటప్పుడు మనకు కన్నీరు రాదు. కన్నీటి ప్రార్థన మన జీవితంలో ఉండదు. ఉపవాస ప్రార్థన మన జీవితంలో ఉండదు. దేవుని దగ్గర మనం క్షమాపణ అడుగుదాం. దేవా మేము అనేక మార్లు మాకు తెలుసు, మనకు తెలిసిన వాక్యమే ఇది కదా, మనకు తెలిసిన వాక్యం అయినప్పటికీ మనము మన జీవితాలలో అవలంబించుకోము. కాబట్టి దేవుని సన్నిధిలో మనము పశ్చాత్తాపడదాం. దేవా అనేక మార్లు నేను కూడా ఉపవాసం ఉండాలని అనుకొని కూడా ఉండలేకపోయాను, నన్ను క్షమించుము. నేను అనేక మార్లు నేను కన్నీళ్ళు విడచలేకపోయాను, నేను కన్నీటి ప్రార్థన నా జీవితంలో లేదు ప్రభువా అని నన్ను క్షమించు అనని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. హన్నా వలె ప్రార్థన చేద్దాం. హన్నా కూడా తన పెదవులు మాత్రమే కదులుచుండెను, లోపల ఎంతో వేదనతో ఆమె ప్రార్థన చేస్తుంది కుమారుని కొరకు. మనం కూడా మన జీవితంలో మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు, మనకేమైనా కావాలి అన్నప్పుడు దేవునికి ఇష్టకరంగా మనం జీవించి దేవుణ్ణి మనం అడిగి పొందుకునేవారుగా ఉండాలి. దేవా నాకు ఇది కావాలి, మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, నీవు మాత్రమే మాకు ఆధారమై ఉన్నావు, నీవు కాక మాకు సహాయం చేసే దేవుడు ఎవరు లేరు. మనకు ఒక అనారోగ్య పరిస్థితి ఉన్నప్పటికీ దేవుడు మనకి ఒక ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఏమని? స్వస్థపరచు యెహోవాను నేనే అనని ధైర్యాన్ని ఇస్తున్నాడు. కాబట్టి మనకేమైనా అనారోగ్యం ఉన్నప్పుడు దేవుణ్ణి మనం ప్రార్థించుకోవాలి. స్వస్థపరిచే దేవుడు నీవే కాబట్టి నిన్ను మేము అడుగుతున్నాం దేవా, మాకు స్వస్థత అనుగ్రహించు అని దేవుణ్ణి మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఇప్పుడు ఒకవేళ దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నిటి ప్రకారము నడవకుండా ఎవరైతే ఉంటారో వారందరినీ దేవుడు నిర్మూలం చేస్తా వచ్చాడు అనుకో. ఇదిగో ఈ ఆజ్ఞ ఉంది, ఆజ్ఞ నువ్వు మీరిపోయావు, అప్పుడు దేవుడు మనల్ని ఒకవేళ నిర్మూలన చేశాడు అనుకో, అంటే మనల్ని చంపేశాడు అనుకో, అప్పుడు ఒక్కరం కూడా మనం ఈ లోకంలో ఉండం. అవునా కాదా? మనం చేసే క్రియల్లో అన్ని క్రియలు, మనం చేసే ప్రతి క్రియ కూడా చెడ్డది. ఆజ్ఞ అతిక్రమమే పాపం కదా. మనం చేసే ప్రతిదీ అంటే దినదినము దినదినము మనం చేసేవన్నీ కూడా మనం ప్రతిరోజు కూడా ఆజ్ఞను అతిక్రమిస్తూనే ఉన్నాం. కానీ మనం చేసే పాపాన్ని బట్టి దేవుడు మనల్ని శిక్షించటం లేదు. ఒకవేళ శిక్షిస్తే ధర్మశాస్త్ర ప్రకారం మనం ఒక్కరం కూడా జీవించడానికి మనం అర్హులము కాదు. మనం అందరం కూడా అనర్హులమే. ఎందుకంటే దేవుని ఆజ్ఞ ప్రతిరోజు మనం మీరుతూనే ఉంటాం, అబద్ధం ద్వారా, లేదంటే ప్రతి చిన్న విషయంలో కూడా మనం అబద్ధాలు ఆడేవారుగా ఉంటాము. అన్నిట్లో ఆజ్ఞ అతిక్రమమే పాపం. అబద్ధం చేయకూడదు, భూత మాట మాట్లాడకూడదు, దొంగిలించకూడదు, ఇతరులను ఆశించకూడదు, ఇవన్నీ కూడా పాపం కిందకే వస్తాయి. మరి మనం పాపం చేసేదానికి దేవుడు ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు అనుకో, మనము మన జీవితంలో మనకి నీతి లేదు కదా. మనము అనీతిమంతులము, అజ్ఞానులము. దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసుకుందాం. దేవా, జ్ఞానము కలిగి మేము పరిచర్యలో కొనసాగించాలి. సేవకులకి మేము జ్ఞానము కలిగి నమ్మకమైన దాసులముగా మేము ఉండాలి. పరిచర్య, దేవుని పరిచర్య చేసే విషయంలో జ్ఞానం అడుగుదాం దేవుణ్ణి. దేవా, మీ యొక్క దైవికమైన జ్ఞానం నాకు ఇవ్వండి, జ్ఞానముతో నన్ను నింపండి. హన్నా వలె, హిజ్కియా వలె, సొలొమోను వలె, ఎస్తేరు వలె మనం ఈరోజు ప్రార్థన చేద్దాం. దేవా, మీ జ్ఞానంతో నన్ను నింపు. దేవా, మీ మీ యొక్క పరిచర్యలో మేము వాడబడుటకు జ్ఞానాన్ని మాకు దయచేయి. మనం అందరం జ్ఞానవంతులమా? జ్ఞానం లేదు మనకి, అజ్ఞానులము. ఎవరికన్నా చెప్తే వెర్రి వాళ్ళం అని చెప్పి హేళన చేస్తారు మనల్ని. కానీ దేవుడైతే మనకి జ్ఞానాన్ని ఇచ్చేవాడుగా ఉన్నాడు. లోకానుసారమైన జ్ఞానం ఎలా ఉంటుందంటే, ఇదిగో అనేక సంవత్సరములకు సరిపోయినంత విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, నా ప్రాణమా సుఖించుము, తినుము, తాగుము, సుఖించుము అని ధనవంతుడు అంటూ వచ్చాడు. అంటే ఈ లోక సంబంధంగా ఆయన ఆలోచించాడు. ఈ లోకంలో ఉండే జ్ఞానం అది. మనకు కావాల్సినవన్నీ మనకి దొరుకుతాయి ఈ లోకంలో కదా. కానీ దైవికంగా దేవుని బిడ్డలంగా మనము దైవికమైన జ్ఞానాన్ని మనం పొందుకొని ప్రార్థనలో, పరిచర్యలో, వాక్యములో సేవకులకి మనము ఒక సపోర్టుగా నిలబడి దేవుని దగ్గర నుంచి మనము జ్ఞానాన్ని పొందుకునే వారిగా ఉండాలి.
కాబట్టి ఈ సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. అనేక మార్లు మనము పాపం చేస్తుంటాం కాబట్టి మన పాపాలను బట్టి మనము పశ్చాత్తాపడదాం. దేవా, మేము కన్నీరు ప్రార్థన మేము చేయలేకపోయాం. దేవా, ఉపవాసం ఉండి మేము ప్రార్థన చేయలేకపోయాం. జ్ఞానం లేక మేము జీవిస్తూ వచ్చాము. అనేక మార్లు సేవకులకి మాట కూడా మేము తిరస్కరించిన వారము. నీ మాట కూడా మేము వ్యతిరేకపరిచిన వారము. మమ్మల్ని మీరు లీడ్ చేయడానికి ఇచ్చిన ఆ యొక్క సంఘ కాపరి మాటలు మేము అనేక సార్లు త్రోసివేశాము. మమ్మల్ని క్షమించు దేవా. మీ జ్ఞానముతో మమ్మల్ని నింపండి. మీ పరిచర్యలో మేము వాడబడుటకు కృప చూపించమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఎస్తేరు వల్లే ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి మాకు సహాయం దయచేయదేవా. అలాగే హిజ్కియా వల్లే పశ్చాత్తాపముతో కన్నీళ్లు విడుచుచు ప్రార్థన చేసే వారిముగా మేము ఉండాలి. సొలొమోను వలె మంచి జ్ఞానాన్ని మీ దగ్గర అడిగి పొందుకునే వారిగా మేము ఉండాలి దేవా. అలాగనే హన్నా వలె మీకు విధేయురాలుగా, దీనురాలిగా హన్నా ఎలా ప్రార్థన చేస్తూ వచ్చిందో అలా మేము కూడా ప్రార్థన చేయాలి ప్రభా. మీ వాక్యం సెలవిస్తుంది, జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల దేవుణ్ణి అడగాలని నీ వాక్యం సెలవిస్తుంది కనుక మమ్మల్ని అందరినీ మీ జ్ఞానముతో నింపండి అని చెప్పి ఈ సమయంలో మనము ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.